ఆహారం, ఫుడ్, జీవం ఉన్న ప్రతి జీవికి అత్యవసరమైనది. పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు, పీచు పదార్థాలు, రోగనిరోధక శక్తికి కావలసిన విటమిన్లు, శరీర పోషణకు రక్షణకు కావలసిన పదార్థాలను కలిగిన పదార్థాలను ఆహారంగా పేర్కొనవచ్చు. ఆహారాన్ని పచనం చేయడాన్ని వంట అంటారు. ప్రతి సంప్రదాయానికి ప్రత్యేకమైన వంట ఉంటుంది. పాతకాలంలో వృత్తిపరమైన వంట గురుశిష్య పరంపరగా నేర్చుకున్నా ఈ కాలంలో కళాశాలలు పాకశాస్త్రానికి కేటరింగ్ పట్టాలు ఇస్తున్నాయి. పురాణాలలో నలుడు, భీముడు పాకశాస్త్రంలో ప్రావీణ్యం సంపాదించి కష్టకాలంలో దానిని వృత్తిగా స్వీకరించారు. ఆహారం ఆధారాలు. ఆహారం కోసం మొక్కల మీద ఆధారపడినా మాంసాహారం తీసుకొనే అలవాటు చాలామంది మనుష్యులలో ఉంది. చాలావరకు ఆహారం మొక్కలు, జంతువులు అందిస్తాయి. మొక్కల ఆకులు, పూలు, కాయలు, గింజలు, పండ్లు అన్నీ ఆహారంగా ఉపకరించేవే. ఇవికాక జంతువుల మాంసం, పక్షుల గుడ్లు, పక్షుల మాంసం, చేపలు మొదలైన నీటి జంతువులను నేరుగాను, పాలు, పెరుగు, నెయ్యి మొదలైనవి పాడి చేయడం ద్వారాను లభిస్తుంటాయి. శాకాహారం. మొక్కల నుండి లభించే ఆహారం 2000 జాతుల వరకు పంటల రూపంలో వివిధ దేశాలలో వివిధ కర్షకులు ఆహారం కోసం పండిస్తున్నారు. చాలావరకు గింజలు వివిధ రూపాలలో ఆహారంగా ఉపయోగపడతాయి. కారణం చెట్లకు మొలక దశలో కావలసిన ఆహారం విత్తనాలలో సంక్షిప్తం అయి ఉంటుంది కనుక వీటి ఉపయోగం ఆహారంలో ప్రాముఖ్యం సంతరించుకుంది. పిండి పదార్థాలను అందించే బియ్యము, గోధుమలు, ఇతర చిరుధాన్యాలు, మాంసకృత్తులనందించే కందిపప్పు, మినపప్పు, శనగబేడలు, పెసలు, అలసందలు మొదలైన పప్పుధాన్యాలు, కొవ్వు పదార్థాలను అందించే వేరుశనగ, నువ్వులు, కొబ్బరి, ఆవాలు, పత్తిగింజలు, పొద్దుతిరుగుడుగింజలు మొదలైనవి, మసాలా దినుసులైన జీలకర్ర, సొంపు, గసాలు, ధనియాలు, ఇంకా జీడిపప్పు, బాదం, పిస్తా మొదలైన బలవర్ధకమైన ఆహారం గింజల నుండి వచ్చినవే. పండ్లు మొక్కలలోని ఆకర్షణీయమైన భాగం. వీటి ఆకర్షణలో పడి జంతువులు, పక్షులు పండ్లను తిని గింజలను దూర ప్రాంతాలలో వేస్తాయి కాబట్టి మొక్కల సంతానోత్పత్తి సులభంగా జరుగుతుంది. గుమ్మడి పండు, టమేటా కూరలలోనూ ఉపయోగపడతాయి. పండ్లను వాటి సహజమైన, మధురమైన రుచివలన నేరుగానే ఆహారంగా తీసుకుంటారు. ఇవి జీర్ణశక్తిని పెంపొందించడమే కాకుండా రోగనివారణ శక్తిని పెంపొందిస్తుంది. తోటకూర, ఉల్లి, అరటి మొదలైన కాండములను కూడా ఆహారంగా తీసుకుంటాము. బచ్చలి, చుక్క, గోంగూర, తోటకూర మొదలైన ఆకులను ఆహారంగా తీసుకుంటాము. వంకాయ, బెండకాయ, కాకరకాయ మొదలైన కాయలను కూరలలో ఎక్కువగా వాడుతూ ఉంటాము. వేరు నుండి వచ్చే ఉర్లగడ్డ, చామగడ్డ, కందగడ్డ మొలైన వాటిని ఆహారంగా ఉపయోగిస్తాము.
కాలిఫ్లవర్, కుంకుమ పువ్వు, అవిసి పువ్వు, మునగ పువ్వు, అరటి పువ్వు, అరుదుగా వేప పువ్వు పూల రూపంలో ఆహారంలో ఉపయోగపడతాయి. మాంసాహారం జంతువుల నుండి లభించే ఆహారం. క్షీరదాల నుండి పాలను సేకరించి, పాల నుండి అనేక ఇతర ఆహార పదార్థాలను తయారుచేసి ఆహారలో ఉపయోగిస్తూ ఉంటారు. పెరుగు, జున్ను, చీజ్, పనీర్, యోగర్ట్, వెన్న, నెయ్యి మొదలైనవి పాల నుండి తయారు చేసే ఆహారాలు. తేనెటీగలు తయారు చేసే తేనెను ప్రాచీన కాలం నుండి ఆహారంలో చేర్చుకుంటూ ఉన్నారు. జలచరాలను, పక్షులను, పక్షిగుడ్లను, జంతువుల మాంసం, కొన్ని చోట్ల జంతువుల రక్తం కూడా ఆహారంగా ఉపయోగపడుతుంది. కొన్ని తూర్పు ఆసియా ఖండంలోని దేశాలైన జపాన్, బర్మాలలో పాములను, చైనాలో ఎలుకలు ఆహారంగా తీసుకుంటారు. ఉసుళ్ళు మొదలైన కీటకాలను ఆహారలో చేర్చుకోవడం భారతదేశంలో అలవాటే. సంప్రదాయంలో ఆహారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేది హిందూ సంప్రదాయం. దానాలలో శ్రేష్టమైనది అన్నాదానం. ఇవి ఆహారానికి ఉన్న ప్రాధాన్యాన్ని సూచిస్తున్నాయి. పుట్టుక నుండి మరణం వరకు ఆచరించే ప్రతి ఆచారంలోనూ భోజనానికి ప్రాధాన్యత ఉంది. సంతోష సమయాలలోనే కాక మరణం లాంటి విషాద సమయంలోనూ విచ్చేసిన బంధుమిత్రులకు భోజనం అందించడం విద్యుక్తుధర్మాలలో ఒకటి. వివాహభోజనానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం పరిపాటి. అతిథి అభ్యాగతులకు భోజన సదుపాయం చేయడం సంప్రదాయమే. సహజ ఆహారాలు పండ్లు, పాలు, క్యారెట్, చిలగడ దుంప వంటి దుంపలు, వేరుశనగలు, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి, బాదం, జీడిపప్పు, పిస్తా, ఆక్రూట్, ఎండు ద్రాక్ష, ఖర్జూరాలు, తేనె, చెరకు, లేత కొబ్బరి నీళ్లు మొదలైనవి యథాతథంగా అలాగే తినగలిగిన ఆహారాలు. నానబెట్టిన ఆహారాలు పచ్చి శనగలు, పెసలు మొదలైనవి పెసరపప్పు, వీటిని నానిన తరువాత యథాతథంగా తినవచ్చు. మొలకెత్తించిన ధాన్యాలు, పెసలు, అలసందలు, సజ్జలు, గోధుమలు, జొన్నలు, రాగులు మొదలైన చిరుధాన్యాలు మొలకెత్తించి తినవచ్చు. వీటిని యథార్థంగానూ పచనం చేసి, ఎండబెట్టి, పొడి చేసి, కూరలలో ఇతర ఆహారాలలో చేర్చి తినవచ్చు. మొలకెత్తించి ఉపయోగించడం ద్వారా ఆహారపు విలువలు పెరుగుతాయన్నది వైద్యుల అభిప్రాయం. పచనం చేయకుండా తినగలిన ఆహారాలు. పచనం చేయకుండా తినగలిగిన ఆహారాలు రెండు విధాలు. ఒకటి నిలువ చేసి సంవత్సరకాలం ఉపయోగించే ఆహారాలు. రెండు తాత్కాలిక ఆహారాలు. నిలువ చేసే ఆహారాలు వరుగులు అనేక కూరగాయలను విరివిగా దొరికే సమయంలో వాటి ఎండించి నిలువ ఉంచి వాడుకునేవి. వంకాయలు, గోరు చిక్కుళ్ళు, అత్తికాయలు, బుడ్డ దోసకాయలు మొదలైన వాటిని ముక్కలు చేసి ఎండించి ఆహారంలో వాడుకోవచ్చు. అలాగే ఉత్తర భారతదేశంలో పచ్చి మామిడి ముక్కలను ఎండించి వంటలలో ఆమ్చూర్ పేరుతో వాడుకుంటారు. పచ్చి మిరపకాయలను ఉప్పులో ఊరవేసి ఉప్పుడు మిరపకాయలు చేసి వేగించి మిగిలిన కూరలతో కలిపి ఆహారంగా వాడుకుంటారు.
పచనం చేయకుండా నిలువ ఉండే ఆహారం ఆవకాయ. దీని తయారీకి అన్ని పచ్చిగానే ఉపయోగిస్తారు. ఖర్జూరాలు, చెర్రీ పండ్లు తేనెలో నిలువ చేసి ఆహారంగా వాడుకుంటారు. తాత్కాలిక ఆహారాలు, వివిధ కూరగాయలతో చేసే పచ్చళ్ళు దోసకాయలు, దొండకాయలు, చింతకాయ పిందెలు, అడవి ఉసిరికాయలు, పచ్చి మామిడి కాయలు పచనం చేయకుండా అలాగే పచ్చళ్లుగా నూరి ఆహారంలో వాడుకుంటారు. పండ్లరసాలు బత్తాయి, మామిడి, నిమ్మ, సపోటా, అరటి, జామ మొదలైన అనేక పండ్లను పచనం చేయవలసిన అవసరం లేకుండా తేనె లేక పంచదారను చేర్చి పంచదారను చేర్చకుండా తయారు చేయవచ్చు. బత్తాయి లాంటి రసాలు పంచదార చేర్చకుండా సహజసిద్ధంగా తయారు చేసినది లభ్యం అవుతుంది. అలాగే సలాడ్స్ అని చెప్పడేవి. వీటిని వివిధ కూరగాయలు లేక పండ్లు ముక్కలు చేసి కొంత మసాలా వేసి అందిస్తుంటారు. కూరగాయలు పండ్లు మిశ్రమం చేసి చేయడం పరిపాటే. ద్రవాహారాలు లేక పానీయాలు, పండ్ల రసాలు, పానకం, పాలు పండ్లు కలిపి పంచదారను చేర్చి తీసుకునే మిల్క్ షేక్, మజ్జిగ, తరవాణి, చెరకు రసం, షర్బత్ మొదలైనవి. ద్రవాహారను యథాతథంగానూ శీతలీకరణ చేసి లేక కొంచెం అయి ముక్కలను చేర్చి తీసుకుంటారు. అలాగే పాలు చేర్చి లేక పాలు లేకుండా చేసే కాఫీ, టీలు, పాలతో కొన్ని బలవర్ధక పదార్థాలైన హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్, కాంప్లాన్ మొదలైనవి చేర్చివేడిగా తీసుకునేవి. వేగించిన ఆహారాలు, ఉప్పు శనగలు, పెసలు, బఠానీలు, పల్లీలుగా పిలువబడే వేరుశనగ పప్పు, వేపిన వేరుశనగ కాయలు మొదలైనవి వేగించిన ఆహారాలు. ఇచి చిరుతిండ్లు అంటారు. ఉడకపెట్టిన ఆహారాలు, అనేక రకాల పప్పులతో చేసే గుగ్గిళ్ళు, తాటి గింజల నుండి పండించే తేగలు, మొక్కజొన్న పొత్తులు, వేరు శనగకాయలు మొదలైనవి ఉడికించి తినే చిరుతిండి అంటారు. కాల్చిన ఆహారాలు, పచ్చిగానే కోసి కాల్చిన వేరుశనగ కాయలు, జొన్న, సజ్జ, మొక్కజొన్న మొదలైన పొత్తులు. చిలగడ దుంప లేక గనిసి గడ్డలు.